Yes.
Sir, basha आ रहा है सर.
कौन, माणिक basha?
हाँ.
उसे अंदर भेजो.
ठीक है sir.
Please sit down.
No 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 no, thank you, thank you very much. నేనెవరిని దోచుకోలేదు, ఏ గుడిసెలో కాల్చలేదు, ఏ అమ్మాయిని చేర్చలేదు, ఎవరిని హింసించలేదు. ఇవన్నీ చేస్తున్నాడే యాంటోనీ, వాడి దగ్గర నుంచి కాపాడుతున్నాను. మీరు కాకి డ్రెస్ వేసుకుని చేయాల్సిన పనిని నేను కాకి డ్రెస్ లేకుండా చేస్తున్నాను. నా దగ్గరున్న డబ్బు పేదల డబ్బు కాదు, మంచి వాళ్ళ డబ్బు కాదు, చెడ్డ వాళ్ళ డబ్బు. చట్ట విరుద్ధమైన పనులు చేసి డబ్బు సంపాదిస్తున్నారే వాళ్ళ దగ్గర గుంజిన డబ్బు. ఇదిగో చూడండి ఆ డబ్బు. Basha educational trust, Basha marriage trust, Basha housing trust, Basha people welfare trust, అంతా ప్రజల కోసమే. మీరు యాంటోనీని చూసి భయపడుతున్నారు, వాడి పలుకుబడి చూసి భయపడుతున్నారు, వాడి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ చూసి భయపడుతున్నారు. ఈ భాషకి ఏ భయమూ లేదు, ఒకటే భయం, దేవుడు అంటేనే. నేను దీన్ని నమ్మి పనిచేయను, దీన్ని నమ్మి పనిచేస్తాను. మీరే డిసైడ్ చేసుకోండి, యాంటోనియా బాషానా ఎవరికి సపోర్ట్ చేస్తారు? రావణుడికా, రాముడికా? Okay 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 okay, bye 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 bye.
नहीं, वो ले लो.
Julie, खाना लगाओ, जाओ. ఏ రంగస్వామి,
మనం పట్టించిన భాషా మనుషులంతా బయటకు వచ్చేశారు.
ఎలాగా?
ఇప్పుడు పోలీసులు భాష వైపే.
షిట్. నువ్వు ఒక పని చేయి, బాంబేలో ఉన్న దాదాల అందరినీ పిలువు. ఈ వాళ్ళే రమ్మను, బాషాతో సహా.
ఓకే సార్.
అదే నీ కొడుకు. ఇదిగో చూడు basha, రెండు పిల్లులు రొట్టి కోసం దెబ్బలాడుకుంటే మధ్యలో కోతికి లాభం అయినట్టు మనలో మనకు గోళాలు వస్తే అది పోలీసు వాళ్ళకే లాభం. మనలో మనమే కొట్టుకో సావాలని వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అందుకు మనం ఛాన్స్ ఇవ్వకూడదు. ఇక మీదట basha అంటోనీలు ఇద్దరు విరోధులు కారు, మిత్రులు. నీ బిజినెస్లో నేను తలే దూర్చును, నా బిజినెస్లో నువ్వు తలే దూర్చకూడదు. ఇది నీకు మంచిది, నాకు మంచిది, మన అందరికి మంచిది.
రే రే, నేను డబ్బో పేరో సంపాదించాలని వృత్తిలోకి రాలేదు, నిన్ను అనచడానికి వృత్తిలోకి వచ్చాను. ఇప్పుడు చెప్తున్నా, నువ్వు చేసే అక్రమాలన్నీ ఆపేసి అన్వర్ సమాధి మీద తలపెట్టి క్షమాపణ అడిగి పోలీసులకు సరెండర్ అయిపో, లేదా కనిపించకుండా ఎక్కడికైనా పారిపో, నిన్ను వదిలేస్తాను. ఈ రాజకీయ చదరంగం నాతో ఆడద్దు. లుక్ here, నేను మీ అందరికీ ఒకటి చెప్తున్నా, మీరు యాంటోనీకి భయపడి అతనితో బిజినెస్ చేస్తున్నారు, మనసాక్షికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. మీరు యాంటోనీకి భయపడకండి. ఈ basha మీద నమ్మకం ఉంటే నాతో రండి, నేను కాపాడతాను, దేవుడు కాపాడతాడు. మీ అందరికీ తెలుసుగా, ఈ basha ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే.
కేశవ్, కేశవ్!
హే basha చూడు, basha చూడు, బొంబాయి నేలు రాజా చూడు, లోకం వెంట వచ్చెను చూడు, కాలం ఆగి చూసెను చూడు, నింగే వంగి మొక్కెను చూడు, చుక్కలంటే మేడలైన basha కేతల వంచెను చూడు, కోట్లైనా నోట్లైనా basha ముందుకు వచ్చెను చూడరా. ఈ భాషకింక దేశంలోనే ఎదురు లేదురా, ఈ భాషకింక దేశంలోనే ఎదురు లేదురా.
బాషాబాయ్, ఆంథోనీ సర్వాధికారాన్ని, అక్రమాల్ని సహించలేక వాడిని ఎదిరించడానికి ఎవడైనా రాకపోతాడని జనమంతా తప్పించిపోయారు. మిమ్మల్ని ఆ దేవుడే పంపించాడని అందరూ అనుకుంటున్నారు.
పొగడ్తలంటే ఈ భాషకి నచ్చవు.
ఎదటివాణ్ణి కాకాతోనే ఖతం చేస్తారే. చెడు ఏదైనా ఉంటే మొహం మీద చెప్పండి, మంచి వెనక చెప్పండి.
అది ఇంకో 2 రోజుల్లో మీ పుట్టినరోజు రాబోతుంది. ఇంతవరకు మీరు పుట్టినరోజు జరుపుకోలేదు. అంచేత చాలా గొప్పగా జరపాలని ఓబరే హోటల్ పెద్ద హాలే బుక్ చేశాను.
ఎవరిని అడిగి బుక్ చేశారు? ఈ ఫంక్షన్ల గింక్షన్లు ఏమొద్దు.
మీరంతా ఆశపడకపోవచ్చు గాని మన కేశవ్ చాలా ఆశపడుతున్నాడు. చెయ్యని.
బాషాబాయ్, సరే చేయాలనుకుంటే హోటల్లో వద్దు, ఇంట్లోనే చేద్దాం.
దీనికి కేశవేమంటాడు?
ఎక్కడైతే ఏంటి, మీ పుట్టినరోజు ఘనంగా జరగాలి, అది ముఖ్యం. ఇక్కడే జరుపుకుందాం. మీ పర్మిషన్ ఇచ్చారు కదా, అదే నాకు చాలు. అదరగొట్టేస్తాం. చాలా thanks అండి.
మాణిక్యం, వీడిని చూస్తే నాకు కొంచెం
భయం. జీవితంలో భయం ఉండాలి, కానీ భయమే జీవితం కాకూడదు.
బాషాబాయ్, నన్ను క్షమించండి బాషాబాయ్. ఆ ఆంటోనీ చెప్పబట్టే నేను ఇదంతా చేశాను. ఈ ఒక్కసారి నన్ను క్షమించండి ప్లీజ్.
ఎప్పుడు నువ్వు నన్ను కాకా పట్టడం ప్రారంభించావో అప్పుడే నాకు అర్థమైపోయిందిరా నువ్వు వెన్నుపోటు పొడుస్తావని. ఈ భాష ఆడ్డం పాడ్డం ఎప్పుడైనా చూసావురా? అప్పుడైనా తెలుసుకోకర్లా నీ ప్లాన్ నాకు అర్థమైపోయిందని. పో, ఆంటోనీ దగ్గరైనా సరిగ్గా ఉండు.
సార్, నన్ను ఏం చేయరు కదా?
పో.
నిజంగా?
ఈ భాష ఒక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టే.
తెలుసు సార్, తెలుసు. వస్తాను సార్, వస్తాను.
భాష ప్రాణాలు తీసుకురారా అంటే వారి చేతనే ప్రాణభిక్ష పెట్టించుకొచ్చావు ఇడియట్. ఇక మీదట ఎవరిని నమ్మి ప్రయోజనం లేదు. నాబడి వాడిని నేనే మట్టు పెడతా. యా
మాణిక్యం, నువ్వు చెప్పినట్టే మన హౌసింగ్ కాలనీలో ఇళ్ళని ఖాళీ చేయించి వేరే చోటికి మార్చేశాం. కానీ అదే చోట యాంటోనీ బాంబు పెట్టాడు.
పెట్టని.
బాషాబాయ్, ఆంటోనీ మన పీపుల్ వెల్ఫేర్ ట్రస్ట్ లో బాంబు పెట్టడానికి ప్లాన్ చేశాడు.
చెయ్యని.
బాషాబాయ్, ఆంటోనీ గ్రూపులో ఉన్న బాబు మనవాడని వాడికి తెలిసిపోయింది. ఆంటోనీ వాడిని చంపాలనుకుంటున్నాడు.
చంపని.
ఆంటోనీ, మార్క్ ఆంటోనీ, నా వాళ్ళందరినీ నీ దగ్గర చేర్చుకున్నావు కాదు? జనాల్ని చేసుకునే వాళ్ళంతా జయించలేరు. ఈ ఆంటోనీ ఒక్కడేరా 1000 మందితో సమానం. నీ సామ్రాజ్యాన్ని కూల్ చేశాను.
ఓకే
ఆంటోనీ.
ఆంటోనీ.
భాష, నీ గురించి పేపర్లో ఏదో వచ్చినట్టుందే, కొంచెం పేపర్ చూడు.
Yeah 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 yeah. Basha, Manik Basha. ఏమన్నావు? జనాన్ని చేర్చుకున్న వాళ్ళంతా జయించలేరన్నావు కదూ? నిజమే. అయితే నా దగ్గరున్న జనాన్ని నేను చేర్చుకోలేదు, ప్రేమతో వాళ్లే వచ్చారు. నాది వేరే సామ్రాజ్యం, ప్రేమ సామ్రాజ్యం. దీన్నెవ్వరూ కూల్చలేరు.
Arrest him.
Yes sir.
రే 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 రే, నేను చెప్పాను కదా ఇంకో 7 రోజుల్లో నీ కథ ముగిస్తానని. ఈ రోజే 7వ రోజు నీ కథ ముగించేశాను. ఇంకాసేపట్లో నీ కోసం వస్తున్నారు పోలీసులు, నిన్ను శాశ్వతంగా జైలుకు తీసుకెళ్ళిపోవడానికి. ఈ రోజు ఈ మాణిక్ బాషా జీవితంలో మర్చిపోలేని రోజు. నా మిత్రుడు అన్వర్ బాషా ఆత్మ శాంతించే రోజు. ఆ రోజు చెప్పాను గుర్తుందా? మంచివాడు ఎప్పుడు కష్టపడచ్చు కానీ ఓడిపోడు, చెడ్డవాడు సుఖపడచ్చు కానీ ఓడిపోతాడు. చూసావా, నువ్వు ఓడిపోయావు.
ముబారక్ బాషా బాయ్, ముబారక్.